ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని యొక్క సన్నిధానంలో కన్నీళ్లతో మొరపెట్టుకుందాం. నేటి సంఘాలు ప్రభువా భ్రష్టత్వముకు మార్చబడకుండా తండ్రి, అవి కుదువ పెట్టుకొనకుండా తండ్రి, వాటి మీద అప్పు చేయకుండా చాలామంది చాలా చక్కగా సంఘాలను నడిపిస్తున్న దైవ సేవకులు, దైవ సేవకురాండ్లు ఉన్నారు ప్రభా. అందును బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. ఎవరైనా సంఘాన్ని భ్రష్టు పట్టి ఉంచుంటే దయచేసి వారితో మాట్లాడండి, వారి ఆలోచనల్ని మార్చండి ప్రభా. సంఘాన్ని మా ప్రియ పరలోకపు తండ్రి, ఎవరైనా సంఘం మీద అప్పులు చేస్తూ ఉంటే అతనితో మాట్లాడండి ప్రభా. అతనిలో కూడా కార్యము జరిగించమని ప్రార్థిస్తున్నాను. మీరు చాలా మంచి దేవుడు తండ్రి. దయచేసి ప్రభా, నా పట్ల మీరు కనికరాన్ని చూపెట్టి ఈ రోజున నేను కూడా నాకు మీరిచ్చిన సంఘమును నడిపిస్తూ ఉన్నాను స్వామి. సంఘం మీది, దీన్ని పరిశుద్ధంగా నడిపించే భాగ్యాన్ని ప్రసాదించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. డిసెంబర్ మాసం 20వ తారీఖు 2023 బుధవారం. మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయము. ప్రియులారా, 1వ వచనాన్ని గురించే మాట్లాడుతూ ఉన్నాను. దేవుని వాక్యము యిర్మీయా 2లో చెప్పినట్టు ద్రాక్ష తోట భ్రష్టత్వంలోకి వెళ్ళిపోకూడదు. చాలామంది సంఘాన్ని భ్రష్టత్వంలోకి నడిపిస్తూ ఉన్నారు. ఎందుకు అంటే నన్ను వేరుగా అనుకోకండి ప్రియులారా, తప్పుడు ఉపదేశాలు చేసే బిడ్డలు చాలామంది అయిపోయారు. రెండవది, నేనే గొప్పవాడినని అబద్ధ ప్రవచనాలు చెప్పేవాళ్ళు కూడా చాలామంది అయిపోయారు.
తరువాత ఎవరైనా ప్రత్యేకమైన ప్రార్థనలు చేసుకోగోరితే నా కుడివైపుకు రండి అని చెప్పి ఆ ప్రత్యేక ప్రార్థనకు 10,000 రూపాయలు అని చెప్పి 10,000 రూపాయలు ఇచ్చిన వాళ్ళకి చాలా పగడ్బందీగా చేస్తాడు ప్రార్థన. 10,000 ఇవ్వకపోతే తల మీద చేపెట్టి ఇంకెళ్ళిపో అంటారు. అయ్యో, ఎంత భ్రష్టత్వంలో నడుస్తుంది సంఘము. ఇంకా చెప్పాలి అంటే చాలా సంఘాలు దేవుడు ఆ ద్రాక్ష తోటని కౌలకు గుత్తకిచ్చెను అనే కాపులకు గుత్తకిచ్చెననే మాట తీసుకొని, ఇదిగో ద్రాక్ష తోట దేవుడే కాపులకు గుత్తకిచ్చాడని చెప్పి కాపులందరూ కలిసి ఒక సంఘం ఏర్పరచుకున్నారు. భ్రష్టులు బాగా గమనించాల్సింది, యేసు ప్రభు రక్తంతో కడగబడిన సంఘాన్ని కాపుల గుంపుకు మార్చారు. కొంతమంది చౌదరీల గుంపుకు మార్చారు, కొంతమంది రెడ్ల గుంపుకు మార్చారు. అయ్యలారా, కొంతమంది మాల గుంపులకు, మాదిగ గుంపులకు మార్చారు. అసలు మీకు వివేకముందా? దేవుడిచ్చిన జ్ఞానం ఉందా? ఆలోచన చెయ్యండి. సంఘాన్ని మీరు ఎంత భ్రష్టు పట్టిస్తున్నారో. ఈ భ్రష్టత్వంలో సంఘం నడిస్తే, కులము అనే పేరుతో సంఘాన్ని నడిపిస్తే మీరు పరలోకానికి వెళ్తారా? గుడ్డివారలారా, మీరు గుడ్డివారై సంఘాన్ని అంతటినీ గుడ్డివారినిగా చేసి నరకంలో పడత్రోస్తారు. కాబట్టి దేవుని పిల్లలుగా మీకు నా మనవి, భ్రష్టత్వం లేకి నడిపించకండి. చాలామంది సంఘ కాపరులు డబ్బే ప్రధానంగా ఎంచుకొని, ఒకసారి నేను ఒక సంఘానికి వెళితే ఆయన ఇజ్రాయెల్ దేశం వెళ్ళి వచ్చాడంట. తన ముందు ఇత్తడి గంగాళాన్ని పెట్టుకున్నాడు. ఆ ఇశ్రాయేలు దేశానికి వెళ్ళొచ్చిన ఆ ఒలీవల నూనెని చాలా పరిశుద్ధమని దాని గూర్చి చాలా గొప్పగా చెప్తూ వచ్చాడు. ఆ తరువాత గంగాళంలో కొబ్బరి నూనెని ఆయన ఒక చాలానే ఒక కొన్ని లీటర్ల కొబ్బరి నూనె పెట్టి, కనీసం ఒక 20 లీటర్ల పైన ఉంటుంది, 30 లీటర్లు ఉంటుంది. ఈ ఒలీవల నూనె కలిపి, అభిషేకపు ఒలీవల నూనె, ఈ కొబ్బరి నూనె కూడా అభిషేకించబడ్డది. ఈ కొబ్బరి నూనె మీ రోగాలకు ఉపయోగపడుతుంది. మీ భూమిలో చల్లితే పంట వస్తుంది, మీ గేదెకు తాపితే పాలిస్తుంది. ఇలాంటి పనికిరాని మాటలు చెప్పి దెబ్బకు గంగాళంలో ఉన్న కొబ్బరి నూనె అమ్మేశాడు. ఒక సీసా ఎంత అంటారు? 50 రూపాయలకు అమ్మేశారు. నిజంగా ఇది భ్రష్టత్వమే కదా. చేతి రుమాలు అమ్మడము, కొబ్బరి నూనె అమ్మడము ఎంత సిగ్గుకరంగా ఉంటుంది. మనం కాపులు అనడం, యేసు ప్రభు సంఘము క్రీస్తు రక్తంతో కొనబడినటువంటిది. ఒకటి ఆలోచన చేయి. రెండవది, ప్రభు సంఘాన్ని గురించి మాట్లాడుతూ సంఘము క్రీస్తు శరీరము, ఆ శరీరంలో సంఘంలో ఉన్న బిడ్డలందరూ అవయవాలు, ఆ శరీరమునకు శిరస్సు క్రీస్తని ప్రభు చెప్పాడు. యేసు ప్రభుల వారి శరీరాన్ని కులానికి మారుస్తావా? ఎంత భ్రష్టుడు నీవు! నీకున్న భ్రష్టత్వాన్ని సంఘానికి రుద్దుతావా? ఇంకా వినండి, చాలా భ్రష్టత్వంలోనికి సంఘం వెళ్ళాది. కాపరి సంఘంలో ఉన్న విశ్వాసులు కష్టాలను చూసి 2 రూపాయల వడ్డీతో వాళ్ళు వడ్డీలకిస్తూ డబ్బుని పెంచుకుంటూ ఉన్నారు. సంఘంలో వాడికి ఎందుకు ఇస్తారు? వాడు సంఘాన్ని వదిలిపెట్టి పోడు కాబట్టి 1,00,000 అయినా ఇస్తారు, 2 లక్షలైనా ఇస్తారు. ఆ రీతిగా వడ్డీలకిచ్చే పాస్టర్లు బోలెడంతమంది తయారైపోయారు. ఒక ఆయన నేను అడిగాను, తప్పు కదా వడ్డీలకు ఇవ్వడం, బైబిల్ వడ్డీలకిచ్చే వారికి కళ్ళు కనిపించవని చెప్తాది కదా అంటే, నేనేమీ అన్యాయస్తుని కాదు, ధర్మ వడ్డీనే, బ్యాంకు వారు ఎంత వడ్డీ ఇస్తారో అంత వడ్డీనే నేను తీసుకుంటున్నాను అని చెప్పాడు. అస్సలు నువ్వు వడ్డీలకు ఇవ్వచ్చా అని అంటే, పాపం వాళ్ళు పేదోళ్ళ అవసరంలో ఉన్నారు, వాళ్లకు నేను ఇచ్చాను, 2 రూపాయలతో ఇచ్చాను, ఎక్కువ ఇవ్వలేదు. భ్రష్టత్వంలో నడుస్తూ ఉంది సంఘం. వడ్డీలకు ఇచ్చేవారు. ఈ రీతిగా బైబిల్లో చెప్పబడిన రీతిగా సంఘాన్ని కుదువ పెట్టాము, సంఘాన్ని అమ్మేశాము అని కూడా అన్నారు నెహెమ్యాలో. ప్రియులరా, అమ్మడమేంటి? ఈ రోజున ఎంతోమంది ఫారినర్స్ వస్తూ ఉన్నారు. వారి సంఘాలలో నిలబడి ఫారినర్స్ వాక్యాలు చెప్తూ ఉన్నారు. వాళ్ళు ఏమంటారంటే, మీ మినిస్ట్రీ బోర్డు మా సంఘం మీద పెట్టుకుంటాం కాబట్టి మీరు మాకు డబ్బులు పంపండి అంటారు. ఇప్పుడు ఆ దొరగారు ఏదో ఒక మినిస్ట్రీ పేరు చెప్పి వీళ్లకు డబ్బులు పంపుతూ ఉంటాడు. వీరు సొమ్ము చేసుకొని భవనాలు కట్టుకుంటారు, కార్లు కొంటారు, చక్కని సదుపాయాలు ఏర్పాటు చేసుకుంటారు, పెద్ద పెద్ద ఇండ్లు, పెద్ద పెద్ద సోఫాలు. నిజంగా నాకు ఆశ్చర్యమవుతుంది. యేసు ప్రభు రాకడొస్తుందని తెలిసి కూడా ఇంత ఖరీదైన సోఫాలు అవసరమా? ఓ కుర్చీ ఏదైనా కొనుక్కుంటే పోతాది కదా. ఈ సోఫా ఎంత అంటే 1,20,000 అంటాడు. ఎక్కడిదిరా బాబు నీకిది? దేవుని బిడ్డలు ఇచ్చిన కానుకే కదా, లేక ఆ దొర సేవ చేయమని ఇచ్చిన డబ్బే కదా. భ్రష్టత్వము, డబ్బు వచ్చేసాది సంఘంలోనికి. అమ్మేసుకున్నారు సంఘాలను, కుదవబెట్టేసుకున్నారు సంఘాలను. దైవ జనాంగమా, ఇలాగ చెప్పుకుంటూ వెళితే చాలా సంఘాలు నిజంగానే భ్రష్టత్వంలో, కుదువలో, అప్పులలో ఉన్నాయి. ఈ రీతిగా ఉంటున్నారు. కొంతమంది ఇల్లిల్లు తిరిగి సంఘాలు కట్టాలని సందాలు వసూలు చేసుకుంటూ ఉంటారు. సంఘము దాని విలువలు ఎక్కడికి వెళ్ళిపోయాయి? చాలామంది ఎగిరి గంతులేసి మాట్లాడుతూ ఉంటారు, మేము చౌదరీలని. నువ్వు ఎగిరి గంతులేయచ్చు, అయితే ప్రభు చాలా విచారపడుతూ ఉంటాడు, నా శరీరాన్ని వీడు కులానికి మార్చాడేనని. ప్రభు చిత్తమైతే రేపు ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందాం.